అరుణ్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఈ సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ విషయంలో అధ్యక్ష, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎన్ని పెన్షన్స్ తగ్గించారన్నది ఆన్ రికార్డు ఒకలా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ పెన్షన్స్ తగ్గించే క్రమంలో వీళ్ళు ఒక పైలట్ సర్వేను లేకపోతే ఒక ప్రాజెక్ట్ సర్వేను పెట్టుకొని సెర్ప్ ద్వారా 10,696 మందికి ఒక 5% తీశారు అధ్యక్ష. ఏమని చెప్పారు? ఆ 5% ఇన్ఎలిజిబుల్ అని చెప్పి తీశారు అధ్యక్ష. నా క్వశ్చన్ ఏంటంటే గౌరవ మంత్రి గారికి, మీరు చేస్తున్న శాంప్లింగ్ మీదనే ఈ పెన్షన్స్ తీసేస్తున్నారా? మీరు పెన్షన్ తీసే దాంట్లో ఏ పారామీటర్స్ వాడుతున్నారు? ఒకటి అధ్యక్ష. రెండు అధ్యక్ష, వీళ్ళు ఏం చెప్తున్నారు అధ్యక్ష? డేటా డ్రివెన్ అప్రోచ్ ఫాలో అవుతున్నాం, డేటా డ్రివెన్ అప్రోచ్లో పెన్షన్లు తీసేస్తున్నామని చెప్పుకుంటూ వస్తూ, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 6 పాయింట్ వెరిఫికేషన్ ఉండేది అధ్యక్ష పెన్షన్లకి. వేరే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 13 పాయింట్ వెరిఫికేషన్ పెట్టారు అధ్యక్ష. ఒకటి అధ్యక్ష. రెండోది, మూడోది అధ్యక్ష, ఈ పెన్షన్లు తీసే దాంట్లో ఇందాక త్రిమూర్తులు గారు చెప్పినట్టు డిజేబుల్డ్ సెక్షన్ పీపుల్కి 15 డేస్ లోపు మీ సదరన్ సర్టిఫికేటు సబ్మిట్ చేయాలని చెప్తారు అధ్యక్ష. అధ్యక్ష, సదరన్ను స్లాట్ దొరకడమే సుమారు 1 మంత్ పడుతుంది అధ్యక్ష. మూడో అధ్యక్ష. నాలుగోది, డప్పు కళాకారులకి పెన్షన్లు చాలా బాగా తగ్గించారు అధ్యక్ష. దానికి ఏ పారామీటర్స్ వాడారో కూడా గౌరవ మంత్రి గారు చెప్పాలి అధ్యక్ష. ఐదోది అధ్యక్ష, ముఖ్యంగా అధ్యక్ష, ఈ పెన్షన్ తీసివేతలో భాగంగా ఒక అడ్రస్ వేరే అడ్రస్ కనుక ఉంటే కనుక ఆ వెరిఫికేషన్ వేరే అడ్రస్కి వెళ్ళట్లేదు అధ్యక్ష. ఈ ఇంట్లో ఉన్నాడా లేదో చూస్తున్నారు, ఆ ఇంట్లో ఉన్నాడా లేదో చూడట్లేదు. అన్ఫిల్డ్ రేషన్ కార్డ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. సో ఇవన్నీ కూడా పెన్షన్ తీసేటప్పుడు కొత్త పెన్షన్ దేవుడెరుగు, ఉన్న పెన్షన్ తీయకుండా ఆ ఉన్న పెన్షన్ తీసేటప్పుడు కాస్త హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ తోటి ఆలోచించి తీయాలని చెప్పి గౌరవ మంత్రి గారు అడుగుతున్నారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, కొంచెం సమయం ఇవ్వాలి అధ్యక్ష. ఎందుకంటే గౌరవ సభ్యులు అడుగుతున్న విధానం బట్టి చూస్తే కొంత మేము షేర్ చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ నేను కొంత సమయం అడుగుతున్నాను అధ్యక్ష. ముందుగా యాక్చువల్గా పెన్షన్ అనే కార్యక్రమము మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. నందమూరి తారక రామారావు గారు ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉండాలి, వృద్ధులకి పెన్షన్ ఇచ్చి గౌరవంగా వాళ్ళ గ్రామాల్లో ఉండాలంటే, వాళ్ళ ఇంటిల్లో ఉండాలంటే ఖచ్చితంగా ఓల్డ్ ఏజ్ పీపుల్కి. అయ్యా సార్, మీరు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి.
నేను ముందు టైం అడిగాను
Please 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 please
sir. వాళ్ళు చాలా అవాస్తవాలు చెప్పారు, నేనేం అనలేదు.
చెప్పండి
వాళ్ళు చాలా అవాస్తవాలు చెప్పారు, అన్నిటికీ సమాధానం ఇస్తాను అధ్యక్ష.
చెప్పండి.
ఈరోజు పెన్షన్ మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు 2014లో 200 నుంచి 1000 రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. 1000 రూపాయల నుంచి 2000 చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. 2000 నుంచి 3000 రూపాయలు చేయడానికి 4-5 సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3000 ఉన్న పెన్షన్ 4000 చేయడం, అంతేకాకుండా డిజేబిలిటీ పెన్షన్ 1500 నుంచి 2500 చేయడం, అలాగే 70% డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి 2014లో, అలాగే 1500 నుంచి 2000 40% డిజేబిలిటీ చేయడం. మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిజేబిలిటీ పెన్షన్ కూడా డబుల్ చేసి 3000 నుంచి 6000 చేయడం జరిగింది అధ్యక్ష. ఇది మేము పెన్షన్దారులకి ఇచ్చే గౌరవం. ఇది గౌరవంగా వాళ్ళు చూసుకొని వాళ్ళ తాలూకా ఖర్చు నిమిత్తమే వాళ్ళకున్న ఇబ్బందుల్ని తొలగిపోవడానికి ఇచ్చే ప్రయత్నం, గవర్నమెంట్ ఇచ్చే ప్రయత్నం అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈరోజు ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో, యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ లేకపోతే పెరాలసిస్ విక్టిమ్స్ కానీ వాళ్ళకు కూడా 5000 నుంచి 15,000 చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష. 5000 నుంచి 15,000 చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే ఇదే ప్రభుత్వం అధ్యక్ష. మరి అంతేకాకుండా కిడ్నీ డయాలసిస్ ఉన్న పేషెంట్స్ కూడా 10,000 చేయడం జరిగింది అధ్యక్ష. మరి అంతేకాకుండా వాళ్ళు 2019 నాటికి నెలకి 1300 కోట్లు వాళ్ళు ఖర్చు పెడితే ఈ రోజు ప్రభుత్వం 2700 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి మేము గర్వపడుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే నిరుపేదలకి ఈ రోజు పెన్షన్ నిమిత్తమే వాళ్ళకి గౌరవంగా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా బతకడానికి ఇస్తున్నటువంటి పెన్షన్ ను మేము గౌరవంగా చెప్పుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెలగా 1వ తారీఖున ప్రతి అందరికీ కూడా శాసనసభ్యులందరినీ కూడా ఒక గ్రామం విజిట్ చేసి ఆ గ్రామంలో నిరుపేదలు పలకరించి వాళ్ళకి ధైర్యం నింపే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈరోజు దేశం మొత్తంలో చూసుకుంటే ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతున్నట్టు విధానంలో ఎక్కడా లేదు అధ్యక్ష. ఈరోజు మొత్తం దేశంలో 13 మంది పాపులేషన్ కి, 13% పాపులేషన్ కి ఈ రాష్ట్రం ఖర్చు పెడుతూ దేశంలో నెంబర్ 1 స్థానానికి ఈ దేశంలో నిరుపేదలకి డబ్బులు ఇవ్వడానికి పెన్షన్ నిమిత్తమే ఈ ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు 4,000 రూపాయలు మన ప్రభుత్వం చేస్తుంది. మరి ఈ రోజు తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ పెన్షన్ ఇచ్చేది 2,500 హర్యానా రాష్ట్రం. ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ రోజు గౌరవ సభ్యులు అడుగుతున్నారు నిరుపేదల గురించి. ఈ రోజు మేము చెప్తున్నాం, నిరుపేదల పక్షాన నిలబడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే అది తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము చెప్పగలం అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈరోజు గౌరవ సభ్యులు చెప్తున్నారు నిరుపేదలు పెద్దవారికి ఇది నిరుపేదల ప్రభుత్వం అని. ఈరోజు గతంలో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు సుమారు 24 లక్షల పెన్షన్లు వాళ్ళు తీయడం జరిగింది అధ్యక్ష. దానికి కూడా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, దాని రికార్డు ఉంది. మొదటి సంవత్సరంలోనే 6,79,000 మంది పెన్షన్స్ మీరు తొలగించారు అధ్యక్ష. కొత్తగా 6 స్టెప్ వ్యాలిడేషన్ పెట్టడం లేకపోతే ఇది ఒక పొలిటికల్ వెండేటాతోని 6,79,000 పెన్షన్స్ తీయడం జరిగింది అధ్యక్ష. మరి తర్వాత 4 సంవత్సరాల్లో మిగతా 5 సంవత్సరాల్లో 24,11,000 మంది పెన్షన్స్ మీరు తీయడం జరిగింది సార్. ఈ సంవత్సరం నాటికి ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడిన 10 నెలలకి ఈ రోజు పెన్షన్స్ ఎంత తీసాం అధ్యక్ష? వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవాలు అబద్ధం అధ్యక్ష. ఈ రోజు వాళ్ళు చెప్తున్న డిఫరెన్స్ ఏదైతే ఉందో అందులో 1,80,000 మంది కాలం చేసి స్వర్గస్థులు అయ్యారు అధ్యక్ష. దాని నిమిత్తమే వాళ్ళు పెన్షన్ క్యాన్సిల్ అయింది. నిజంగా పెన్షన్ క్యాన్సిల్ అయింది 14,000 మంది. అందులో 10,000 మంది శాశ్వత అంటే పర్మనెంట్ మైగ్రేషన్, వాళ్ళ గ్రామం నుంచి వేరే గ్రామంకి వెళ్ళిపోయిన వాళ్ళు 3 నెలలు కానీ పెన్షన్ తీసుకోకపోతే ఆ పెన్షన్ పర్మనెంట్ మైగ్రేషన్ కింద కన్సిడర్ చేసి వాళ్ళకి తొలగించడం అవుతుంది అధ్యక్ష. అందులో 14,000 మందిలో 10,000 మంది పర్మనెంట్ మైగ్రేషన్, ఇన్ఎలిజిబిలిటీ కూడా 4,000 అధ్యక్ష. వాళ్ళు చెప్తున్నటువంటి అవాస్తవాలన్నీ కూడా తప్పు అధ్యక్ష. పైలట్ ప్రాజెక్ట్ అని ఎక్కడ మేము మొదలు పెట్టలేదు. అక్కడున్న ఫిర్యాదుల మీద అక్కడున్న కలెక్టర్ రెస్పాండ్ అయ్యి వెరిఫై చేశారు. అక్కడ గ్రామం వెరిఫై చేయగా అందులో 50% అంటే ఇన్ఎలిజిబిలిటీ పెన్షన్స్ ఉన్నారు అధ్యక్ష. ఆ 50% రిపోర్ట్ ని మాకు పంపించారు. ఆ రిపోర్ట్ కూడా మాకు ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ గ్రామం కూడా కోనసీమ గ్రామంలో మన జిల్లాలో డిస్ట్రిక్ట్ వైడ్ చేస్తున్నటువంటి 15,000 పెన్షన్స్ లో 658 మందికి వెరిఫై చేస్తే 374 మంది ఎలిజిబిలిటీ ఉంది అధ్యక్ష. మిగతా వాళ్ళందరూ కూడా ఇన్ఎలిజిబిలిటీ పెన్షన్. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇన్ఎలిజిబిలిటీ వాళ్ళకి చాలా రకాలుగా పెన్షన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. మీరు గతంలో 2019 నాటికి ఎలిజిబిలిటీ పెన్షన్స్ 10 లక్షల మంది ఉంటే అందులో 10 లక్షల మంది తొలగించడం జరిగింది. ఈ రోజుకి కూడా ఎలిజిబిలిటీ వాళ్ళలో తొలగించిన 10 లక్షల మందిలో వెరిఫై చేస్తే 3,50,000 ఎలిజిబిలిటీ ఉండి వాళ్ళు పెన్షన్స్ ఇవ్వకుండా పొలిటికల్ వెండేటాతో తొలగించడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు 3,50,000 మందికి పెన్షన్ అర్హత ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వలేని పక్షం వాళ్ళు పెట్టిన రూల్స్ లో 6 స్టెప్ వ్యాలిడేషన్ ఏదైతే పెట్టారో అందులో కూడా వాళ్ళు పెన్షన్స్ ఇవ్వలేదంటే వాళ్ళకి ఎంత పేదరికం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఈ రోజు ఎటువంటి రైట్ ఉందని కూడా నేను ప్రశ్నిస్తున్నా అధ్యక్ష. అలాగే గౌరవ సభ్యులు కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఈరోజు అంటే వాళ్ళు 13 పాయింట్ వెరిఫికేషన్ అంటున్నారు అధ్యక్ష. ఏ వెరిఫికేషన్ మాదున్నది పాత గవర్నమెంట్ లో వ్యాలిడేషన్ ఏదైతే చేశారో అవే రూల్ పొజిషన్స్. అంటే హెల్త్ పెన్షన్ వెరిఫికేషన్ అవ్వచ్చు, ఇంకే వెరిఫికేషన్ అయినా కూడా పాత గవర్నమెంట్ లో వాళ్ళు తీసుకొచ్చిన ఏవైతే రూల్స్ ఉన్నాయో అవే వెరిఫికేషన్, ఇంకా కొత్త వెరిఫికేషన్ ఏమీ పెట్టట్లేదు అధ్యక్ష. ఈరోజు బిలో పవర్టీ లైన్ డెఫినేషన్ లో కూడా ఎటువంటి మార్పు లేదు. అదే వెరిఫికేషన్ ప్రాసెస్ ఫాలో అవుతున్నాం. హెల్త్ వెరిఫికేషన్ కూడా అదే వెరిఫికేషన్ జరుగుతుంది. ఈరోజు హెల్త్ వెరిఫికేషన్ గురించి వీళ్ళు తీసుకొచ్చిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది నియమించడం జరిగింది. దాన్ని కూడా చాలా సామరస్యంగా చేస్తున్నాం అధ్యక్ష. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర వెరిఫై చేసుకొని వెళ్తున్నారు తప్పించి డిజేబిలిటీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈరోజు పెన్షన్ వెరిఫికేషన్ కార్యక్రమం కూడా జరుగుతుంది. దాన్ని కూడా నేను ఖండిస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ సదరన్ సర్టిఫికేట్ మీద కూడా ఒక తప్పుడు అభియోగాలు.